వందనాలండి. ఈరోజు March 13. సిలువలో జరిగిన గొప్ప సంగతులను ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. మొదటి కొరింథీ ఒకటి పద్దెనిమిదిలో సిలువను గురించిన వార్త నశించుచున్న వారికి వెర్రితనం కానీ రక్షింపబడుచున్న మనకు దేవుని శక్తి. సిలువలో దేవుని శక్తి చూడగలం. యేసుప్రభు సిలువలో మరణించినప్పుడు ఊహాతీతమైన అద్భుతాలు జరిగాయి. మనకు కొన్ని తెలుసుకొని ఇంకొన్ని జ్ఞాపకం చేసుకుందాం. మొదటిది, సిలువలో క్రీస్తు పాపశక్తిని నాశనం చేశాడు. యేసు అనే పేరు ఆయనకి ఎందుకు ఇవ్వబడింది అంటే, తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించను గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదు అని మత్తయి ఒకటి ఇరవై ఒకటిలో ప్రభుదూత యోసేపుకు చెప్తున్నాడు. అంతం లేని పరిధులు లేని దేవుడు మానవుల పరిమితిలోనికి వచ్చాడు, పరిధిలోకి. కారణము తన యందు విశ్వాసముంచిన వారందరి కోసం జీవించి వారి రక్షణార్థము మరణించుట కొరకే. ఇందును బట్టి మనం ఎప్పుడు క్రీస్తు పట్ల కృతజ్ఞత కలిగి ఉండి మన పాపముల కొరకు శిలువ మరణం పొందిన ఆయన ఆధీనంలో మనం ఉండాలని కోరుకోవాలి. అదే ఆయన చేసిన త్యాగానికి మనం ఇవ్వగలిగిన గిఫ్ట్. హెబ్రీ పది పదిలో సిలువ ద్వారా మనం పరిశుద్ధపరచబడినందున పాపశక్తి మన పట్ల పనిచేయదు అని రాయబడింది. పశువుల రక్తం చేయలేనిది పరిశుద్ధ రక్తం కలిగిన యేసు వలన జరిగింది అని హెబ్రీ పది నాలుగులో రాయబడింది. రెండవదిగా, సిలువలో యేసయ్య మరణాన్ని నాశనం చేశాడు, పాపమును నశింపజేశాడు. కాబట్టి తద్వారా వచ్చే పరిమాణం పరిణామమైన మరణాన్ని కూడా తీసేశాడు. పాపం వలన శిక్ష మరణము అని రోమా ఆరు ఇరవై మూడులో చెప్పబడింది. పాపం లేకున్నప్పుడు దేవుడు మనతో సహవాసం చేస్తాడు, మనకు ఆత్మీయ జీవితాన్ని ఇస్తాడు. యోహాను పదకొండు ఇరవై ఆరులో యేసుప్రభు అంటున్నాడు, నా యందు విశ్వాసముంచు ప్రతివాడును ఎన్నటికి చనిపోడు అన్నాడు. యేసుప్రభు రక్తం ద్వారా దేవునితో కోల్పోయిన సహవాసం పునరుద్ధరించబడితే వచ్చే శక్తిని గురించి మాట్లాడాడు. విశ్వసించిన వారు ఎప్పటికీ ఆత్మీయంగా దేవునికి దూరమైపోరు. అందుకే శారీరక మరణము ముళ్ళును కోల్పోతుంది. మొదటి కొరింథీ పదైదు యాభై ఐదులో పౌలు అంటున్నాడు, మరణమా నీ ముల్లెక్కడా అని. ఏదేన్ తోటలోనూ సిలువ యొద్ద కూడా తాను విజయం పొందాను అని అపవాది అనుకున్నాడు. మరణం నుండి తిరిగి లేచుట ద్వారా ఆ విజయాన్ని దేవుడు ఘోర పరాజయంగా మార్చాడు. అందుకే ఈ మరణం ఇక మనకు భయం కలిగించదు. క్రీస్తు దానిపై విజయం సాధించాడు, మనం కూడా ఒకానొక రోజు సాధిస్తాము అనే నిరీక్షణ ఉంది. మరణము సిలువపై ఓడింది కాబట్టి మన నిరీక్షణ సమాధికి అతీతంగా ఉంది.
మూడవది, సిలువపై దేవుడు సైతాన్ కార్యాలు లయపరిచాడు. మొదటి యోహాను మూడు ఎనిమిదిలో చెప్పబడి ఉంది. ఆయన పేరు పిలిస్తే చాలు విశ్వాసులు ఎవరైనా తమ బాధల నుండి విముక్తి పొందుతారు. ఉదాహరణకు రోగాలు, మానసిక సమస్యలు, దయ్యాల వల్ల సమస్యలు, చెడు అలవాట్లు, ఇటువంటివన్నీ పోతాయి. మనందరి జీవితాల్లో ఎన్నో రకాల శోధనలు, బలహీనతలు ఉంటాయి. వాటిని అధిగమించి అధిగమించాలంటే మూడు మార్గాలు అనుసరించాలి. మొదటిది, పరిశుద్ధాత్మ శక్తిని కోరుకోవాలి, వాక్యంపై ఆధారపడి ఉండాలి. రెండవది, శోధనలకు దూరంగా పారిపోవాలి. మూడవది, సంఘం యొక్క సహాయం కోరాలి. మన సమస్యను బహి బహిర్గతం చేయకుండా మన కొరకు మనస్ఫూర్తిగా ప్రార్థన చేసే వారితో చెప్పి వాళ్ళతో కలిసి ప్రార్థన చేయాలి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడ యేసునాయన స్తోత్రం ప్రభా. సిలువలో మీరు మా కోసం చేసిన కార్యాలను జ్ఞాపకం చేసుకున్నాం తండ్రి. అవన్నీ మా మనసులో స్థిరపరచుకొని తండ్రి నిశ్చయతతో, సమాధానంతో మేము జీవిస్తూ ఇతరులను మీ దగ్గరికి నడిపించే భాగ్యం దయచేయమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. Amen. God bless you.